బీసీసీఐ రెండు వేల ఇరవై మూడులో గ్రీన్ డాట్ బాల్ ఇనిషియేషన్ తీసుకొస్తే RCB రెండు వేల పదకొండులోనే rcb గ్రీన్ జెర్సీ వేసుకొని అయితే పర్యావరణాన్ని కాపాడాలని అయితే అవేర్నెస్ అయితే స్ప్రెడ్ చేసింది. సో ఈ ఈ రెండు జెర్సీల గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో మెయిన్గా ఈ జెర్సీ ఎందుకు వేసుకుంటారంటే carban nutral గురించి. ఈ వర్డ్ మీకు కొత్తగా ఉందా? carban nutral అంటే ఏంటంటే RCB మేనేజ్మెంట్ కానీ, RCB టీం కానీ, ప్లేయర్స్ కానీ మొత్తం ఎంత పొల్యూట్ అయితే చేస్తారో దానికి ఈక్వల్గా చెట్లు నాటి, అలాగే నదులను కాపాడి, నీళ్ళని కాపాడి వాళ్ళు తీసుకునే ఇనిషియేషన్నే carban nutral అంటారు. మనం ఎంతైతే పొల్యూట్ చేస్తామో దానికి ఈక్వల్గా మన పర్యావరణాన్ని కాపాడడమే carban nutral అంటారు. అది carban nutral గురించి. ఇక ఈ జెర్సీని ఎలా తయారు చేస్తారంటే స్టేడియంలో వేస్ట్గా మిగిలిపోయిన ప్లాస్టిక్ని యూజ్ చేసి రీసైకిల్ చేసి అయితే గ్రీన్ జెర్సీని అయితే తయారు చేస్తారు. అలాగే ఈ బ్లూ జెర్సీ మ్యాటర్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ నైన్టీన్ వర్కర్స్కి ట్రిబ్యూట్గా ఈ జెర్సీని అయితే వేసుకొని మ్యాచ్ ఆడడం అయితే జరిగింది. ఈ బ్లూ జెర్సీని ఆక్షన్లోకి వదిలి ఆ అమౌంట్తో కూడా కోవిడ్ నైన్టీన్ వర్కర్స్ అయితే అమౌంట్ అయితే డొనేట్ అయితే చేయడం జరిగింది RCB టీం. బ్లూ జెర్సీ వేసుకున్న మ్యాచ్ లో ఎన్ని సిక్సర్లు కొడితే అన్ని కిట్లు కూడా పంపిణీ చేద్దాం అనుకున్నారు. కానీ ఆ మ్యాచ్ లో RCB ఒక్క సిక్సర్ కూడా కొట్టలేదు. దాంతో ట్రోల్ కూడా అయింది. అలాగే గ్రీన్ జెర్సీ వేసుకున్నప్పుడు కూడా చాలా మ్యాచ్లు ఓడిపోయి అయితే ట్రోల్ అయితే జరిగింది. rcb గ్రీన్ జెర్సీ వేసుకున్నప్పుడు మొత్తం పద్నాలుగు మ్యాచ్లు ఆడితే తొమ్మిది మ్యాచ్లు ఓడిపోయి నాలుగు మ్యాచ్లు మాత్రమే గెలిచి ఒక మ్యాచ్ అయితే రిజల్ట్ లేదు. అలాగే బ్లూ జెర్సీ వేసుకున్న ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోయింది. దీన్ని బట్టి చూస్తే RCB ఈ రెండు జెర్సీలు వేసుకున్నప్పుడు ఎక్కువ మ్యాచ్లు ఓడిపోతామనే జరిగిపోయింది. కానీ ఈ రెండు జెర్సీలు వేసుకున్న పర్పస్ మటుకు ఎప్పటికీ మిగిలిపోతుంది. RCB ఈ వరల్డ్ లోనే గ్రీన్ జెర్సీ అలాగే బ్లూ జెర్సీ వేసుకొని పర్యావరణానికి ఇనిషియేషన్ తీసుకొచ్చిన మొట్టమొదటి టీమ్ అయితే ఎప్పటికీ నిలిచిపోద్ది. Rcb fans, క్రికెట్ ఫ్యాన్స్, మీరు కానీ ఈ వీడియోని ఇంతవరకు కానీ ఖచ్చితంగా చూస్తుంటే మీ క్రికెట్ ఫ్రెండ్కి అయితే ఈ వీడియో షేర్ చేసి పర్యావరణాన్ని కాపాడదాం, అలాగే carban nutral గురించి అవేర్నెస్ పెంచుదాం అని అయితే చెప్పండి. సో ఇది ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. RCB ఈ జెర్సీస్ వేసుకున్నప్పుడు ఓడిపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ మటుకు ఎప్పటికీ మన గుండెల్లో అయితే నిలిచిపోతాయి. ఇది ఈ వీడియోకి ఇంతవరకు. ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటూ ఉంటాను. Bye, thanks.